హాయ్, హలో, నమస్తే. This is Sanju. Welcome to Sanju Talks 59. Rahul Gandhi గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాని పేరే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ. ఇది ఢిల్లీలోని ఇంద్రభవన్లోనైతే ఈ యొక్క ప్రెస్ మీట్ని అయితే నిర్వహించారు. ఇక్కడే భారతదేశ ప్రజలు మొత్తం ఆశ్చర్యపోయే ఒక వార్తనైతే rahulagandhi గారు అయితే బయటపెట్టారు.
It is critical that we expose voter chori.
దేశంలో 545 లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో కర్ణాటకలోని mahadevpur ఈ యొక్క లోక్సభ కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఓట్లు గల్లంతాయని అయితే ఆయన ఒక ప్రెస్ మీట్లోనైతే చెప్పడం జరిగింది. ఇది నిజమే అంటారు. నోటి మాటల ద్వారానైతే చెప్పలేదు, ఆఖరికి ఎవిడెన్స్ అయితే తీసుకొని వచ్చారు. కొన్ని ప్రూఫ్లు కూడా యొక్క ప్రెస్ మీట్లోనైతే పెట్టారు. వాటి గురించి మాట్లాడదాం. mahadevpur కర్ణాటక స్టేట్లో ఒక పెద్ద లోక్సభ కాన్స్టిట్యున్సీ, 28 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇది లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ వారు ఒక అనలైసిస్ చేస్తే దరిదాపు 16 సీట్లు వస్తాయనైతే వాళ్ళు భావించారు. కానీ ఆ ఎలక్షన్ రిజల్ట్లో కేవలం 9 సీట్లు మాత్రమే వచ్చాయి. అప్పుడే rahulagandhi గారికి డౌట్ రైజ్ అయింది. mahadevpur లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరంటే బీజేపీకి సంబంధించిన అభ్యర్థి పిసి మోహన్, కాంగ్రెస్కి సంబంధించిన అభ్యర్థి ఎవరంటే మన్సూర్ అలీఖాన్. అయితే వీళ్ళిద్దరికీ తేడా ఓట్లలో ఎంత అంటే 30,000 డిస్టెన్స్ వచ్చింది. ప్రస్తుతం అయితే లీడ్లో ఉన్నది బీజేపీకి సంబంధించిన అభ్యర్థి పిసి మోహన్. ఇతనికి 6,58,914 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థికి అయితే 6,26,208 ఓట్లు వచ్చాయి. సో ఇదే కాన్స్టిట్యున్సీలో బలంగా నమ్మింది ఏంటంటే rahulagandhi గారు పక్కా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి లీడ్లో ఉంటాడని అనుకున్నారు. కానీ తీరా చూస్తే బీజేపీ లీడ్లో ఉంది. అందుకే ఆ డౌట్ అనేది ఇక్కడ రైజ్ అయిపోయింది అతనికి. rahulagandhi గారు ఈసీ ఎన్నికల ఆఫీసర్ని అయితే కలిశారు. అతని పేరు వి అంబుక్ కుమార్. అతన్ని అడిగింది ఏంటంటే ఎన్నికలకు సంబంధించిన పత్రాలు, అంటే ఎవరైతే ఓటర్లు ఓట్లు వేశారో ఆ జాబితా పత్రాలను అయితే rahulagandhi అతన్ని అడిగాడు. అందుకు అతను 7 ఫీట్ల ఎత్తు, దరిదాపు ఎంత ఉంటుందో మీకు తెలుసు, అంత ఎత్తులో ఉండేటువంటి పత్రాలు మొత్తం rahulagandhiకి ఇచ్చాడు.
दिखाए। ये जो कागज हैं ये एक लोकसभा के कागज नहीं है, ये एक विधानसभा के कागज।
కానీ rahulagandhi ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే సాఫ్ట్ కాపీ. ఇదేంటంటే ఒక ఆన్లైన్ ప్రాసెస్, 30 సెకండ్లో ఒక పేపర్ని మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తుంది. బట్ rahulagandhi గారికి ఇచ్చిన పత్రాలను క్యాలిక్యులేట్ చేయాలంటే దరిదాపు 6 మంత్స్ అవుతుంది. సో ఓవరాల్గా rahulagandhi గారు మొత్తం దాని మీద ఒక కొంతమంది అధికారులను తీసుకొని వచ్చి కూర్చోబెట్టి 6 నెలల ప్రాసెస్లో మొత్తం డేటాను అయితే సేకరించారు. ఇక్కడే కొన్ని నిజ నిజాలు అయితే బయటకు వచ్చాయి.
rahulagandhi గారు ఈసీ ఆఫీసర్ని కండక్ట్ అయ్యి ఆ పత్రాలను అయితే సేకరించి దరిదాపు అది 7 ఫీట్లు ఉంటాయట దాని ఎత్తే, అన్ని పత్రాలను అయితే సేకరించి దానిపై కొంతమంది అధికారులను అయితే నియమించుకొని దాన్ని ఒక 6 నెలలు సమీక్షిస్తే దాంట్లో వెలువడిన నిజ నిజాలు ఏంటంటే ఒకే వ్యక్తి చాలా బూత్లలో ఓటింగ్ చేస్తుండట. అట్లా 11,965 మంది ఉన్నారట ఒకే వ్యక్తి, అట్లా అన్ని బూత్లలో వేసేటోళ్ళు. అదేవిధంగా ఫేక్ అడ్రస్తో 40,000 మంది ఉన్నారట. వాళ్ళకు ఒక అడ్రస్ అనేది కన్ఫామ్ లేదు, ఫేక్గా పెట్టుకునే వాళ్ళు. అదేవిధంగా క్లాస్టింగ్ అనే ఒకే అడ్రస్తో, అంటే ఒకే అడ్రస్ ఉండి కూడా ఎన్నో చోట్ల ఓటు వేసేటోళ్ళు ఆ విధంగా కూడా ఉన్నారట. అదేవిధంగా మీకు ఫామ్ 6 అనేది తెలిసే ఉంటుంది. ఇదేంటంటే 18 ఏళ్ళు ఎవరైతే నిండుతారో వాళ్ళు దీంట్లో ఫిలప్ చేసుకొని ఓటేస్తారు అన్నట్టు. దీంట్లో 70-80 ఏళ్ళకు సంబంధించిన ముసలోళ్ళు కూడా ఉన్నారట. సో చూసారు కదా, ఆయన ఆ ఒక్క దాని మీదనే ఇట్లా పరీక్షించి చేస్తే ఇన్ని నిజాలు వెళ్ళినాయి. అసలు మనకు దేశంలోనే 545 స్థానాలు ఉన్నాయి. మరి అదేవిధంగా అక్కడ కూడా చేస్తే ఇంకెన్ని మోసాలు జరగచ్చు, ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇదే తరహాకు సంబంధించిన ఘటన కూడా బీహార్లో జరిగింది. అక్కడ కూడా ఒక 60 లక్షల ఓట్లల్లో 22 లక్షల మంది చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన ఓట్లు ఉన్నాయట. సో అలాంటి ఘటనలు కూడా జరిగినాయి. అంటే ఇలాంటి వార్తలు జరిగినప్పుడు అవి కూడా బయటకు వచ్చినాయి అన్నట్టు. సో అంత ఫ్రాడ్ జరుగుతుంది. సో ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే rahulagandhi అయితే ఈ కర్ణాటకకు సంబంధించిన వ్యక్తి కాదు, నాన్ కాన్స్టిట్యున్సీ, ఈయన బయట వ్యక్తి. సో ఈయన ఇక్కడ మరి కంప్లైంట్ రైజ్ చేయొచ్చా? నిన్ననైతే ప్రెస్ మీట్లో మాట్లాడిండు. సో దీని మీద న్యాయస్థానాలు అదేవిధంగా ఈసీ కమిషన్ వాళ్ళు కూడా కరెక్ట్ మాకు నిజ నిజాలు బయటకు చెప్పాలన్నట్టయితే ఆర్గ్యుమెంట్ అయితే చేశాడు ఓవరాల్గా. మరి ఒక అనదర్ పర్సన్ అంటే ఇండియా వ్యక్తి అయినా కానీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి అయితేనేమో కంప్లైంట్ చేస్తే బాగుండు. కానీ దీనికి కూడా ఒక రూల్ అనేది మన రాజ్యాంగం ప్రకారం ఉంది. అదేంటంటే రెగ్యులేషన్ ఎలక్టో రూల్స్ ప్రకారం 20 of 3 of B, దీని ప్రకారం అయితే నాన్ కాన్స్టిట్యున్సీ వ్యక్తి అయినా సరే దీనిపై కంప్లైంట్ చేయొచ్చు. సో దానికి తగ్గట్టు ఎన్నికల కమిషన్ ఇన్వెస్టిగేషన్ చేసి ఏది నిజం ఏది అబద్ధం అనేది న్యాయస్థానం ముంగట అయితే పెడుతుంది, న్యాయస్థానం కూడా తీర్పు ఇస్తుంది. దీంట్లో ఓవరాల్గా ఇప్పుడు rahulagandhi గారు చేసిన ఆరోపణలు తప్పని తెలిసినట్లయితే rahulagandhi కూడా దీని ప్రకారం చట్టపరమైన శిక్షలు అయితే తప్పు. సో మీరేమనుకుంటారు? ఇంతవరకైతే rahulagandhi గారు చేసిన ఆరోపణలు సో ఇప్పుడు యావత్తు భారతదేశాన్ని మొత్తం కూడా కదిలిస్తున్నాయి. మరి అది నిజమే అంటారా? దాంట్లోనైతే ఆయన కొన్ని పాయింట్లు అయితే తీసుకొచ్చిండు. అదే ఆనంద్ రఘునాథ్, మళ్ళొకటి సుధాంశు త్రివేది, వీళ్ళిద్దరు కూడా ఏంటంటే ఇప్పుడంటే మేము అధికారంలో ఉన్నాం, తప్పని అనుకుంటారు కావచ్చు. ఇంతకుముందు కూడా మీరు కూడా అధికారంలో ఉన్నారు కదా, మరి ఆ టైంలో కూడా అవకతవకలు ఇలాంటి ఓట్లు అటు ఇటు కావచ్చు కదా అన్నట్టయితే వాళ్ళు కూడా ప్రస్తావన అయితే చేశారు. ఏమంటారు? అది కూడా కరెక్టే కదా. సో ఓవరాల్గా ఇక్కడ మరి rahulagandhi గారు చేపట్టిన 6 నెలల ప్రక్రియలో అవి నిజాలేనా, నమ్ముదామా? లేకపోతే వీళ్ళన్నట్టు కూడా వీళ్ళు కూడా గత కొన్నేళ్ల నుంచి కాంగ్రెస్ పరిపాలించింది, మరి వారి హయాంలో కూడా ఈ విధంగా జరిగా? ఏదేమైనా సరే మనకేందంటే నిజమనేది తెలవాలి. rahulagandhi గారు చేపట్టిన ఒక 6 నెలల విషయంలోనే ఇన్ని 1,00,000 ఓట్లకు పైగా అవకతవకలు జరిగాయని అయితే వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ 545 కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా ఇప్పుడు rahulagandhi గారు అయితే ఏ విధంగా సమీక్ష పెట్టారో, సాఫ్ట్ కాపీ ద్వారా ప్రాసెస్ చేస్తే 30 సెకండ్స్లో కంప్లీట్ అయిపోద్ది. సో ఆ విధంగా ఈసీ కమిషన్ కూడా ఇలాంటి చర్యలు తీసుకుంటే మనకు నిజం అనేది ఏర్పడతాయి. అసలు ఓట్ల లిస్టులలో బరాబర్ అనేటోళ్ళు ఉన్నారా? ముసలోళ్ళు అట్లా ఏజ్ బారుడ్ అయిపోయిన తర్వాత కూడా ఉన్నోళ్ళు, చనిపోయిన వాళ్ళు, అదేవిధంగా ఒకే అడ్రస్ తోటి లేకుండా బరాబర్ లేకుండా ఒకే అడ్రస్ ఉంటూ కూడా నానా చోట్ల వేయడం, ఇలాంటి ఫ్రాడ్గా ఉన్నాయి కదా, ఇలాంటివి బయటకు వస్తాయి. దీంట్లో రూలింగ్ అనేది బరాబర్ జరుగుతుందా? మనం అనుకున్నాం బీజేపీ లీడ్లో ఉందని, బట్ ఉన్నదో లేదో తెలియదు. ఇట్లా సందేహాలు వచ్చేటోటే మనకు అర్థమైపోద్ది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఉంటుందో ఉండదో మనకు కూడా తెలియదు. ఇప్పుడు మన రాష్ట్రంలో చూసినట్లయితే బీఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, అదేవిధంగా కాంగ్రెస్ అయినా సరే బరాబర్ రూలింగ్లోనే ఉన్నాయా? ఈ యొక్క ఓట్లలో అవకతవకలు జరిగాయా? ఏదేమైనా మీరైతే ఒక్కసారి ఈ యొక్క విషయంపై మీరు కూడా గమనించండి.